మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమతో మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరూ బాగున్నారా? వారం వారము ఈ యొక్క కార్యక్రమం మీరు చూస్తూ ఉన్నారు. అలాగనే మా యూట్యూబ్ ఛానల్ మీరు ఫాలో అవుతూ ఉన్నారు. తప్పకుండా ఈ amazing facts Telugu Bible study గైడ్స్ని తప్పకుండా మీరు ఆన్లైన్లో, ఆఫ్లైన్లో తప్పకుండా మీరు మరి మీకు మీరు దాన్ని తీసుకోండి, చదవండి. మీ ఆత్మీయ జీవితంలో మరి ముఖ్యంగా మరి ఈ కడవరి కాలంలో ఉంటున్న దేవుని యొక్క ప్రజలకి అనేకమైన మరి ప్రశ్నలు ఉన్నాయి, వాటికి సమాధానాలు కూడా ఉన్నది. ఆ పుస్తకాలు స్టడీ గైడ్ చదివితే మీరు ఎంతగానో మరి దేవుని చేత ఆస్వాదించబడతారు, దీవించబడతారు. అలాగనే దేవుని కొరకు మీరు సాక్షిగా నిలబడటానికి కృప దేవుడు చూపుతాడు. అంతేకాకుండా మనము మరి రాబోయే శ్రమల నుంచి ఏ రీతిగా మనం విముక్తి పొందుతాం, విముక్తిని గురించి మనము ధ్యానం చేయబోతున్నాం. అవును ప్రియమైన వారలారా, మరి దేవుడు తన ప్రజల్ని ఏ రీతిగా కాపాడుతాడో తన వాక్యము, తన బాహుబలము చేత, తన శక్తి చేత, ప్రభు తన యొక్క మహాకృప చేత ఏ రీతిగా తన ప్రజలను భద్రపరిచి కాపాడుతాడో, విమోచిస్తాడో మనము నేర్చుకుంటున్నాము. ఈ రాబోయే ఏడు తెగుళ్ళ నుంచి మనము ఏ రీతిగా తప్పించుకోవాలి, ఏం చేస్తే మనము విముక్తి చెందుతాం, ఎలాగ జీవిస్తే మనము, ఎలాగ నడిస్తే, ఏ రీతిగా మనం దేవుని ఆరాధనలో ఉంటే మనం తప్పించబడతామో ఆ విషయాలన్నీ కూడా మనం నేర్చుకోబోతున్నాం. దానికి వెళ్ళకముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దయామయుడా, మహోన్నతుడా, కృపగల మా తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క సమయమందు నాయన, ఇదిగో ఈ కడవరి త్రిదూత వర్తమానం కార్యక్రమం ద్వారా రానున్న శ్రమల నుంచి విముక్తి అనే అంశభాగమును తీసుకొని ఉంటుండగా ప్రభా, మీరు నాతో మాతో మీరు మాట్లాడండి.
అవునయ్యా, ఈ కడవరి వర్తమానమును మేము అందరము నాయన విని గ్రహించి అలాగును జీవించినట్లుగా మీ పరిశుద్ధాత్మ శక్తిని సహాయమును దయచేయండి. నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడిని, నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరు మాట్లాడండి. ఎంతమంది వాక్యమును వింటూ ఉన్నారో ప్రభువా, చూస్తూ ఉన్నారో అందరినీ కూడా మీరు దీవించి ప్రభువా మీ కడవరి వర్తమానము ద్వారా వారిని మీరు ప్రతిష్ఠించమని, అంతేకాదు షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను, దాతలను కూడా మీరు దీవించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, ఈ కడవరి కాలంలో జీవిస్తున్న దేవుని యొక్క ప్రజలకు ఇది గొప్ప హెచ్చరిక వర్తమానములు. ఇవి మేలు కొలిపే వర్తమానములు. మన మనోనేత్రాలు, మన యొక్క మనోనేత్రాలు తెరవబడాలి. మన యొక్క మనోనేత్రాలు, హృదయ నేత్రాలు తెరవబడాలి. ఎందుకో ఈ కడవరి కాలపు యొక్క వర్తమానంలో విననివ్వకుండా మరి దుష్టుడైన లూసిఫర్, సాతానుడు లూసిఫర్ అనేకమైన ప్రజలకు వారి యొక్క మరి మనోనేత్రమును గురుడితనము కలుగు చేసి ఉన్నాడు. గురుడితనము కలుగు చేసి ఉన్నాడు. అవునండి ప్రియమైన వారులారా, అందుకని ఈ రోజున అనేకులు దేవుని యొక్క ఈ ప్రవచన పాఠాలు, సత్యాలు తెలుసుకోలేకపోతూ ఉన్నారు. యేసుక్రీస్తుని గురించి నీకు అర్థం అవ్వాలంటే ఈ ప్రవచన యొక్క సారాన్ని నువ్వు తెలుసుకోవాలి. యేసుక్రీస్తుని గూర్చిన సాక్ష్యము ప్రవచన సారము అని మనం ప్రకటన పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో చూస్తాము. యేసుక్రీస్తుని గూర్చిన సాక్ష్యము ప్రవచన సారము. ఈ ప్రవచన పాఠములు, ప్రవచన వాక్యములు నీకు అర్థమవ్వాలంటే ఇవన్నీ కూడా క్రీస్తుని గూర్చిన సాక్ష్యములు. ఇది ప్రవచన సారము. ఈ ప్రవచన సారాన్ని నీవు నేను ఎరిగి దాన్ని పట్టుకొని దాన్ని చదివి విని దాని ప్రకారంగా చేయాలి. అప్పుడే మనం దేవుని యొక్క నిత్య రాజ్యానికి వెళ్తాం. ఈ యొక్క ప్రవచన పాఠం అర్థం కావట్లేదంటే మనం కళ్ళుండి కూడా గుడ్డోళ్ళమే, మనం చెవులుండి కూడా చెవిటోళ్ళమే. అందుకనే ఈ కడవరి కాలంలో జీవిస్తున్న దేవుని యొక్క ప్రజలకి మనోనేత్రాలు తెరవబడాలి.
కీర్తనకారుడు అంటున్నాడు నూట పంతొమ్మిదో దావీదు కీర్తన పద్దెనిమిదో వచనములో, దేవా నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులు నేను చూచునట్లు నా కన్నులు తెరువము, నా కన్నులు తెరువము. అవును, దేవుని యొక్క నీతి ధర్మశాస్త్రం, దేవుని యొక్క న్యాయ ధర్మశాస్త్రం, దేవుని యొక్క పరిశుద్ధమైన ధర్మశాస్త్రము. అవునండి, పౌలు అంటాడు దీన్ని రోమాపత్రిక ఏడో అధ్యాయం పన్నెండవ వచనములో, ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనది. ధర్మశాస్త్రం పరిశుద్ధమైనది ఎందుకో? దానికి ఇచ్చింది ఎవరు? సృష్టికర్త దేవుడు. ఆయన ఎవరు? పరిశుద్ధుడు. పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆయన కోట్లాను కోట్ల దేవదూతల చేత స్తుతింపబడుచున్నాడు. ఆ దేవుడు, ఆ దేవునికి, ఆ దేవుడు ఇచ్చిన ఆ ధర్మశాస్త్రాన్ని, అది పరిశుద్ధమైనది కాబట్టి పరిశుద్ధులు దాన్ని చేయాల. పరిశుద్ధమైన జనాంగము, పరిశుద్ధమైన దేవుని యొక్క ప్రజలు దాన్ని పాటించాలి ప్రియమైన వారలారా. అవును, ధర్మశాస్త్రం అంటే మీరు ఒక్క ధర్మశాస్త్రం అనుకుంటున్నారు, చాలా ధర్మశాస్త్రాలు ఉన్నాయి. దేవుని యొక్క ధర్మశాస్త్రం, దాన్ని కీర్తనకారుడు అంటాడు యెహోవా ధర్మశాస్త్రం అని మాట్లాడతాడు. మొదటి దావీదు కీర్తన ఒకటి రెండులో యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడని దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. పౌలు అదే అంటాడు, యెహోవా ధర్మశాస్త్రం పరిశుద్ధమైనది, నీతి గలది, అది శ్రేష్టమైనది అని మాట్లాడతాడు. అవునండి, అది ఎంత పరిశుద్ధమైందో ఇచ్చిన దేవుడు కూడా అంతే పరిశుద్ధం. ధర్మశాస్త్రం దేవుని యొక్క గుణగణాలను తెలియచేస్తుంది, దేవుని యొక్క గుణాలను తెలియచేస్తుంది. ప్రియమైన వారు, దేవుడు ఏమై ఉన్నాడో ధర్మశాస్త్రం కూడా అదే అయి ఉన్నది. ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనది. ఎలాంటిది? ఆత్మ సంబంధమైనది. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయంలో చెప్తాడు, ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనది. దేవుడు ఆత్మ సంబంధమైన వాడు. దేవుడిచ్చిన ధర్మశాస్త్రం కూడా ఆత్మ సంబంధమైనది, ఇది లోక సంబంధమైనది కాదు. అందుకనే ఈ కడవరి వర్తమానము మన జీవితాలలో, మన ఆత్మీయ జీవితములలో ప్రభు యొక్క రెండో రాకడకి ఎదుర్కోవటానికి మనం ఎదురు చూస్తున్న దేవుని ప్రజలారా, ఇది కడవరి హెచ్చరిక వర్తమానములు. కనుక ఈ వర్తమానం మీరు నిర్లక్ష్యం చేయొద్దు. అవును, రాబోయే ఆ యొక్క ఏడు తెగుళ్ళు, ఏడు తెగుళ్ళు నుండి ఏ రీతిగా మనము విమోచించబడతాం, కాపాడబడతాం? అవునండి, అది అర్థమవటానికి మనము ఐగుప్తు దేశంలో దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని విడిపించటానికి బానిసత్వంలో నుండి, బానిసత్వం అనే కాడి కింద నుంచి దేవుడు తనకి వాగ్దా తమకు వాగ్దానము చేసిన, అబ్రహాముకు ఇశ్రాయేలుకు వాగ్దానము చేసిన ఆ పాలు తేనెలు ప్రవహించు కనాను దేశాన్ని నడిపించడానికి ఐగుప్తులు దేశంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజల యొక్క గోస, వాళ్ళ యొక్క కన్నీళ్ళు, వారి యొక్క వేదనను మనం చూడబోతూ ఉన్నాం. ఎందుకు వచ్చింది? ఇశ్రాయేలు ప్రజలు అక్కడ బహు కొద్ది మందే వెళ్ళారు, డెబ్బై మందే వెళ్ళారు. కానీ అక్కడ రెండు వందల సంవత్సరాలు అయిపోయేసరికి లక్షల మంది అయిపోయారు. అప్పుడు ఆ ఫరో రాజు, ఐగుప్తు దేశపు యొక్క ఫరో రాజు మనసులో ఆలోచన వచ్చింది, ఇదిగో ఎక్కడి నుండో వచ్చిన వాళ్ళు వీళ్ళు ఇంత లక్షల మంది అయిపోయారు, ఒకవేళ వీళ్ళు మన శత్రువుతో కలిసి మన మీదకు వస్తే మనం ఓడిపోతాం, మన రాజ్యం పోతుంది, కనుక వీళ్ళను బానిసత్వంలోకి తీసుకెళ్ళాలి, క్రూరమైన బానిసత్వంలోకి, క్రూరమైన స్థితిలోకి తీసుకొని వెళ్ళాలని వారికి వెట్టి చాకరి, వెట్టి పనులు చేయించడానికి చేస్తున్నారు. అయినా కూడా వాళ్ళు తగ్గట్లా. ఇశ్రాయేల్ ప్రజలు ఇంకా ప్రబలుతున్నారు. అప్పుడు రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు మరి తక్కువ పిల్లలు, అప్పుడే పుట్టిన పిల్లలు అప్పుడే పుట్టిన పిల్లలు మరి మంత్రసానులకు ఆజ్ఞాపించాడు, ఆడపిల్లలైతే బ్రతికించండి, మగ పిల్లలైతే చంపేయండి అని చెప్పేసి. ఏదైతే యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు రెండు సంవత్సరాల పిల్లల్ని చంపమని హేరోదు రాజు ఎలాగైతే చెప్పాడో, ఫరో రాజు కూడా దేవుని ప్రజల పట్ల అలాంటి మనసు కలిగి ఉన్నాడు. వీళ్ళకి ఆలోచన ఇచ్చింది ఎవరు? వీళ్ళకి ఆ తలంపులు ఇచ్చింది ఎవరు? రాజులకి ఎవరిస్తారండి? ఆ మంచి తలంపులు దేవుడిస్తాడు, దుష్ట ఆలోచన దుష్టుడైన సాతానుడిస్తాడు. అందుకనే కీర్తనకాడు కీర్తన ఒకటిలో ఒకటిలో చెప్తాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసులు కూర్చుని చోట కూర్చుండక. చూసారా? దుష్టుల ఆలోచన ఇస్తాడు, వీరికట్టి ఆలోచన ఇచ్చాడు. ఎందుకు అనుకోవాలి? ఎక్కడి నుండో వచ్చిన వీళ్ళు మనతో కలిసి ఉంటున్నారు, మన దేశంలోనే పుట్టారు, మన దేశంలోనే పెరిగారు వీళ్ళు, మన దేశంలోనే వాళ్ళు తాత ముత్తాతలు కూడా ఇక్కడే వచ్చి ఇక్కడే స్థిరపడిపోయారు. వారు మనవారు కాదా? మన దేశస్తులు అవరా? మన స్థానికులు అవరా? వాళ్ళు అవుతారు. కానీ వీళ్ళు ఎవరో ఎక్కడి నుండో వచ్చి ఇక్కడ వీళ్ళు వాళ్ళతో కలిసిపోతారు, శత్రువుతో కలిసి మన మీదకి వచ్చేస్తారు, మనల్ని ఓడిస్తారు, మన రాజ్యం పోయింది, మన ప్రభుత్వం పోయింది, మన అధికారం పోయింది అని చెప్పేసి దుష్ట ఆలోచనతో వీళ్ళను శ్రమల పాలు చేయటం మొదలుపెట్టాడండి. కానీ దేవుడు, దేవుని యొక్క ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు మరి దేశం కాని దేశంలో ఉన్నప్పుడు, అనేక వందల సంవత్సరాలు ఉన్నప్పుడు వారు కొద్ది కొద్దిగా వారు దేవుని మర్చిపోయారు, దేవుని మర్చిపోయారు. ఎప్పుడైతే శ్రమలు వచ్చినాయో, ఎలాంటి శ్రమలు మనం చూద్దాం. నిర్గమకాండము ఒకటో అధ్యాయము పన్నెండవ వచనము, ఐగుప్తులు ఇశ్రాయేలీలను శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి, ఇశ్రాయేలీయుల ఎడల అసహ్యపడిరి. చూసారా, వారికి ఐగుప్తులు ఇశ్రాయేలుకి ఏం చేస్తున్నారు? శ్రమలు పెడుతున్నారు, శ్రమలు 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 పెడుతున్నారు. వారికి శ్రమల పాలు చేస్తున్నారు. వెట్టి చాకిరి చేసే పని ఇంకా ఎక్కువ పెంచేశారు. పొద్దున లేచిన కాడ నుంచి సాయంత్రం దాకా, పండుకునే దాకా వాళ్ళ పని వాళ్ళ పని వెట్టి చాకిరి పని చేపిస్తూ ఉన్నారు. ప్రియమైన వారులారా, వారికంటూ ఏమీ లేదు. వారికంటూ ఒక నిరీక్షణ, నమ్మకము, ఆస్తులు స్థిరాస్తులు లేని పరిస్థితి. వారికి శ్రమలు పెడుతూ ఉన్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు విస్తరించి ప్రబలినారు. మీరు ఎప్పుడైనా చూడు, దేవునికి, దేవుని యొక్క ప్రజలకి మీరు శ్రమల పాలు చేసి లేకుండా చేయాలని, వారిని కష్టాల పాలు చేసి కృంగ తీసి వారిని హింసలు పెట్టి వారిని బాధించి వాళ్ళకి లేకుండా చేయాలని నువ్వు అనుకుంటే, నువ్వు ఎవడైనా సరే, నువ్వు నాయకుడు కావచ్చు, అధికారి కావచ్చు, నువ్వు గొప్ప రాజు కావచ్చు, నువ్వు గొప్ప మేధావి కావచ్చు, నువ్వు ఎవడైనా కావచ్చు, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఏ ఆయుధము ఆ దేవుని ఎదుట, దేవుని యొక్క ప్రజల ఎదుట అది వర్ధిల్లదు. ఇక్కడ చూస్తే ఇశ్రాయేలీయులు ఐగుప్తులో వారిని శ్రమలు పెట్టే కొలది వారు విస్తరించి ప్రబలినారు, ప్రబలినారు. దేవుని స్తోత్రం.
వారు అభివృద్ధి చెందారు, వారు ఎక్కువైనారని మనం చూస్తున్నాం. కారణం, వారు దేవుని, ఇశ్రాయేలు ప్రజలు ప్రార్థనకు వెళ్లకుండా ఉండొచ్చు, మర్చిపోయి ఉండొచ్చు, కానీ దేవుడు తన ప్రజల పట్ల తన వాగ్దానాన్ని మర్చిపోయేవాడు కాదు. బైబిల్లో చక్కని మాట ఉన్నది. యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయము పదిహేను వచనంలో, మరి నవమాసాలు మోసి కనిన ఆ తల్లి, ఆ యొక్క తల్లి తన చంటి బిడ్డను మరుస్తుందా? మరుచునా? వారైనా మరుచుదురు కానీ నేను నిన్ను మరువను. నవమాసాలు మోసి కని ఆ ఆ తల్లి, కన్న తల్లి తన యొక్క చంటి బిడ్డను మరుచిపోతుందా? వారైనా మరిచిపోదురు. ఆ తల్లి తన చంటి బిడ్డను మరిచిపోతుంది, కానీ నేను మాత్రం నిన్ను మరువను. ఎంత గొప్ప దేవుడు. ఇశ్రాయేలు ప్రజల పరిస్థితి అలాగనే ఉంది. వాళ్ళు దేవుని మర్చిపోయే పరిస్థితుల్లోకి వచ్చేశారు, కానీ దేవుడు వారిని మర్చిపోలేదు. ఆ చంటి ఆ యొక్క చంటి బిడ్డను ఆ తల్లి మర్చిపోతుందా అంటే తప్పకుండా మర్చిపోతుంది, మర్చిపోతుంది కూడా. ఏమండి, ఈ రోజున మనం చూస్తున్నాం, మనం అనేకమైన సోషల్ మీడియాలోను, టీవీ ఛానల్లోను, మన న్యూస్ పేపర్లో చూస్తూ ఉన్నాం. ఒక తల్లి తన నవమాసాలు మోసి హాస్పిటల్లో కానీ ఆ బెడ్ మీదనే ఆ బెడ్ మీదనే ఆ చంటి బిడ్డను వదిలివేసి వెళ్ళిపోయింది. ఒక తల్లి తను నవమాసాలు మోసి కన్న తన బిడ్డను ఒక చిన్న పేపర్లో చుట్టేసి ఆ యొక్క చెత్త కుండిలో, ఆ వీధులెమ్మట ఉండే ఆ చెత్త కుండిలో వేసి వెళ్ళిపోయింది. ఎంతమంది ఎంతమంది వారికి ఉన్న పిల్లల్ని ఇదిగో ఆ యొక్క రోడ్డు పక్కన, రైల్వే ట్రాక్ పక్కన ముళ్ళ పొదల్లో చంటి బిడ్డను వదిలిపోయిన పోయిన వాళ్ళు ఎంతమంది మనం చూస్తూ ఉన్నాం. అవును, దేవుడు ఎంత ప్రేమమయుడు. తల్లి మరిచినా తండ్రి విడిచినా నేను నిన్ను మరువను విడువను అని వాగ్దానము చేస్తూ ఉన్నాడు. అట్టి వాగ్దానము, అట్టి దేవుడు ముదిమి వచ్చు వరకు విడిచిపెట్టకుండా ఎత్తుకొని ముద్దాడేవాడు మన యేసయ్య. అట్టి దేవునికి నువ్వు నమ్ముకొని ఉన్నావా? అట్టి దేవునికి నువ్వు ప్రార్థన చేస్తున్నావా?
అవును, ఆయన మన సృష్టికర్త, మనల్ని పుట్టించిన వాడు. మట్టిని తీసి, నేల నుండి మట్టిని తీసి మనిషిని చేసి, బొమ్మను చేసి, తన పోలిక చొప్పున మనిషిని చేసి, నాసికారంధ్రముల ముక్కులో జీవవాయును ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు, బ్రతికే ప్రాణి అయ్యాడు. ఎలాగయ్యావు నువ్వు? నీలో ఉన్న ప్రాణం ఎవరిది? నీలో ఉన్న ఊపిరి ఎవరిది? నీలో ఉన్న ఆత్మ ఎవరిది? నీదా? నీదైతే నువ్వు చావనివ్వు, నిన్ను నీ శరీరాన్ని వదిలిపెట్టి పోనివ్వు. నీది కాదు, దేవాది దేవునిది, సృష్టికర్త దేవునిది. దేవుడు మనిషి చెప్పాడు, నువ్వు మట్టిలో నుంచి వచ్చావు. ఈ దేహం ఏంటిది? మట్టి దేహము, మట్టి బొమ్మ. దేవుడు చెప్పాడు, నువ్వు మట్టిలో నుంచి వచ్చావు మనిషి, మరలా నువ్వు మట్టిలోనే పోవాలి. నీలో ఉన్న ఆత్మ నేను దయచేసింది, అది నా దగ్గరికి రావాలి అని దేవుడు చెప్పాడు అప్పుడే. అందుకనే ఈ మనిషిని దేవుడు మట్టి నుంచి తీశాడు కాబట్టి మళ్ళా ఏం పని చేయాలి, ఏం తినాలి అని దేవుడు చెప్పాడు తెలుసా? ఇదిగో నువ్వు వెళ్ళి భూమిని సేద్యపరచు. భూమి అంటే మట్టి, భూమి అంటే నేల. అంటే ఈ మట్టి మనిషికి ఆ మట్టికి సంబంధము ఉన్నది. అందుకని పోయి పొలములో పని చేయాలి, నేలను సేద్యపరిచి పని చేయాలి. అలాగే నేల నుంచి వచ్చే ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, గింజలు, దుంపలు, అది నీకు ఆహారము అని దేవుడు చెప్పాడు. కానీ ఈ రోజున మనిషి మనిషి ఈ భూమి మీద తనంత మేధావి లేడు, తనంత గొప్పవాడు లేడు. నేను వీరుణ్ణి, నేను సూర్యుణ్ణి, నాది స్టీల్ బాడీ, ఐరన్ బాడీ, ఉక్కు బాడీ, నా బలము చూడు, నా జ్ఞానము చూడు, నా పేరు చూడు, నా హోదా చూడు, నేను ఎంత గొప్పవాడినో చూడు అని చూపించుకుంటున్నాడు. అరే మనిషి, నువ్వు మట్టివిరా, నువ్వు వట్టివిరా, వట్టి కొండవి. నువ్వు ఒకరోజు నువ్వు ఆ యొక్క మట్టిలో పోవాల్సిందే, మట్టిలో పోవాల్సిందే. అవును, నీలో ఉన్న ప్రాణమిగిన వెళ్ళిపోతే, నీలో ఉన్న ఊపిరిగిన దేవుడు తీసుకుంటే నువ్వు దేనికి పనికిరా. నీ పేరు, నీ హోదా, నీ కులము, నీ జాతి, నీ భాష, నీ యొక్క ధనము, నీ కండ, నీ కండ బలము, గుండె బలము, ఐరన్ బాడీ, స్టీల్ బాడీ మొత్తం మట్టి బాడీ అయిపోవాల్సిందే.
అందుకనే దేవునికి మనము ఆయన చేసిన ఈ రూపాన్ని, దేవుడు మనకిచ్చిన ఆరోగ్యాన్ని, ఆయన ఇచ్చిన ఆయుష్ని బట్టి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించాలి. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు దేవుని మర్చిపోయే పరిస్థితుల్లో ఉన్నా దేవుడు తన వాగ్దానాన్ని మర్చిపోయేవాడు కాదు. అందుకనే భక్తుడు పాట పాడతాడు, ప్రార్థించకపోయినా నువ్వు పలకరిస్తావయ్యా, నువ్వు మాట వినక నీ మాట మేము వినకపోయినా మాతో నువ్వు మాట్లాడతావయ్యా. అవును, దేవుడు చాలా కష్టకాలములలో, చాలా శ్రమల కాలములలో నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవుని పిలిచినా, దేవుని ప్రార్థన చేసినా ఆయన వింటాడు. ఇక్కడ వారు ఇశ్రాయేలు ప్రజలు శ్రమలు పెడుతున్నారు, ఇశ్రాయేలు ప్రజలు శ్రమలు పెడుతున్నారు, కష్టపెడుతూ ఉన్నారు. అయినా కూడా దేవుడు వారిని వర్ధిలింపచేశాడు. వారు ప్రబలేటట్టుగా, వాళ్ళు విస్తరించేటట్టుగా దేవుడు వారిని దీవించాడు. అయితే మరి కొన్ని వాక్యాన్ని చూస్తే నిర్గమకాండం రెండో అధ్యాయము ఇరవై మూడో వచనం, ఇశ్రాయేలీలు తమ బానిసత్వము విషయమై కృంగిపోయిరి, తమ వెట్టి పనులను బట్టి వారు వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరింది, దేవుని యొద్దకి చేరింది. కాగా దేవుడు వారి మూలుగులను విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకమును చేసుకొనెను. దేవునికి స్తోత్రం. ప్రియమైన వారులారా, ఇశ్రాయేలు ప్రజలకి వారి వారు ఐగుప్తులు వారి పెట్టిన యొక్క బానిసత్వంలో వాళ్ళు చాలా కృంగిపోయారు, చాలా కృంగిపోయారు. శ్రమల దినమున నువ్వు కృంగిపోయినడలా నువ్వు చేతకాని వాడగుదు, చేతకాని వాడైపోతావని చెప్పేసి జ్ఞానైన సొలొమోను మహారాజు చెప్తున్నాడు సామెతలు. శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, నిందలు బాధలు వస్తాయి, కృంగిపోకూడదు. ఆ కష్టం నుంచి తప్పించే దేవుడు ఒక్కడున్నాడు అని ఆ దేవునికి వాళ్ళు ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. ఆమేన్. వారు వారికి పెట్టిన వెట్టి పనులు, వెట్టి చాకిరి విషయమై, దేవా మమ్మల్ని ఈ కష్టం నుంచి, ఈ శ్రమ నుంచి, ఈ బానిసత్వం నుంచి మాకు విడిపించు అని దేవునికి వాళ్ళు మొరపెట్టారట, ప్రార్థన చేశారు. ఎలాగా? మూలుగులతో. దేవుడు వారి గురించి మాట్లాడతాడు. వారు నాకు మొరపెట్టారు, శ్రమలు వచ్చినప్పుడు మొరపెట్టారు. ఎలాగంటే ఆ ఆ ఆ ఐరన్ ఇనుము, ఇనుము కడ్డి, ఇనుము కర్రు, కర్రు అంటే అరక దున్నేటప్పుడు మూడు మరి చక్కల్లో మూడు ఇనుప ముక్కలుంటే భూమిని బాగా మరి చీల్చి పదును చేయటానికి, దున్నటానికి దున్నటానికి బాగా లోతుగా వెళ్ళటానికి ఆ చక్కలకు, ఇంత చక్కలకు ముందు ఐరన్ అంటే ఇనుప యొక్క కర్రులు ముక్కలు ఉంటాయి. వాటిని ఒకరోజు దున్నితే మరలా వాటిని తీసివేసి మరలా కొలిమిలో కొలిమిలో వాటిని మరి అవి మొద్దు అయిపోతాయి కదండి. ఆ భూమిలో దున్ని ఆ భూమి రాళ్ళు అవన్నీ కూడా తగిలి మొద్దు అయిపోద్ది. దాన్ని మరలా మరి కొలిమిలో పెట్టి దాన్ని సాగొట్టాల, అంటే దాన్ని పదును చేయాల, అప్పుడు అది భూమికి బాగా చేస్తుంది. అయితే దేవుడు అంటాడు, వారు కొలిమిలో కొలిమిలో కర్రు ఆ ఇనుము ఏ రీతిగా కాలి ఉంటుందో అలాంటి శ్రమలో గుండా వాళ్ళు నాకు మొరపెట్టారు, నేను వారి మొర ఆలకించానని చెప్తున్నాడు. అంతేకాదు, దేవుడు వారి మూలుగులను విని దేవుడు తన పితరులకు, అంటే ఇశ్రాయేలు యొక్క పితరులు ఉన్నారు, అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు వాగ్దానము చేసిన ఆ నిబంధనను దేవుడు జ్ఞాపకమును చేసుకున్నాడు. మనం కూడా ప్రార్థన చేసేటప్పుడు, దేవా నీవు మాకు ఈ వాగ్దానం ఇచ్చావు ప్రభువా, ఇదిగో నువ్వు ఈ రీతిగా కాపాడుతానని చెప్పావు కదా ప్రభువా అని దేవుడిచ్చిన వాగ్దానాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని ఎత్తి ప్రార్థన చేయాల. అబ్రహాములు, ఇస్సాకులు, యాకోబుల దేవా మమ్మల్ని విడిపిస్తానని చెప్పావు కదా ప్రభువా, మమ్మల్ని తప్పిస్తావని చెప్పావు కదా ప్రభువా అని ప్రార్థన వాక్యము, ఆయన వాగ్దానాన్ని ఎత్తుకు పెట్టుకొని మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు శ్రమల్లో, ఇశ్రాయేలు ప్రజలు మూలుగులతో దేవుని మొరపెడితే దేవుడు వారి మొర ఆలకించాడు. నువ్వు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరము ఇస్తానని చెప్పి దేవుడు చెప్తున్నాడు యిర్మీయా ముప్పై మూడు మూడులో. నువ్వు అడుగు, నేను నీకు ఇస్తానని వాగ్దానం. ఆయన మాట్లాడే దేవుడు, ఆయన నీ మొర వినే దేవుడు. కనుక ఆ ఐగుప్తు నుంచి, ఆ శ్రమ నుంచి తప్పించడానికి దేవుడు ప్రణాళికను సిద్ధం చేస్తున్నాడు, తన చిత్తాన్ని బయలుపరుస్తున్నాడు. నిన్ను కూడా, నీకు వచ్చే శ్రమల నుంచి, నీకు శ్రమలు రావచ్చు, బాధ రావచ్చు, కష్టాలు, దేవుడు తప్పిస్తాడు. అందుకని దేవునికి ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ప్రేమమయుడా, మహోన్నతుడా, అత్యున్నత సింహాసనం పైన ఆశ్రయించిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. సమయమందు నాయన తండ్రి, అయా ప్రభు, ఆ యొక్క మరి వచ్చే ఏడు తెగుల నుంచి ఏ రీతిగా తప్పించబడాలనే కంశభాగముల నుంచి, ఇదిగో ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజల యొక్క గోస, వాళ్ళ యొక్క మూలుగులు, వాళ్ళ యొక్క వేదన నాయన తండ్రి ఉండి ప్రార్థన చేశారు. వారి ప్రార్థన ఆలకించావు. అలాంటి శ్రమలు మాకు వచ్చినాయి, వస్తున్నాయి, రాబోతున్నాయి. వాటిని తప్పించడానికి మీ పరిశుద్ధాత్మ శక్తి సహాయం దయచేసి మీ సహాయం మీ కాపుదలు ఎల్లప్పుడూ మాకు ఉంచమని ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డలను దీవించి వారి బిడ్డలు, వారి కుటుంబాలను, వారి ఉద్యోగం, వారి వృత్తిని, వారి వ్యాపారాన్ని, వారి కష్టార్జితాన్ని, వారి పాడి పంటలు మీరు దీవించమని, షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న దాతలను కూడా దీవించుతారని యేసునామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను మెండుగా దీవించునుగాక. ఆమేన్.